Himalayan pink salt లేదా సేంథా నమక్ లేదా రాక్ సాల్ట్ అనే పేర్లతో పిలువబడే ఉప్పు ప్యాకెట్ లేబుల్పై మేడ్ ఇన్ ఇండియా అని రాసి ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఈ పింక్ సాల్ట్ అసలు మేడ్ ఇన్ ఇండియా కానే కాదు. భారతదేశంలో దొరికే పింక్ సాల్ట్ పాకిస్తాన్ దేశానికి చెందింది. పాకిస్తాన్లోని పంజాబ్లో ఉండే హిమాలయ పర్వత రేంజ్ అంచు నుంచి సుమారుగా 168 కిలోమీటర్ల దూరంలో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద సాల్ట్ మైన్ ఉంది. ఈ సాల్ట్ మైన్ను ఖేవ్రా సాల్ట్ మైన్ అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ మైన్ నుంచి ప్రతి ఏడాది సుమారుగా 4 లక్షల టన్నుల హిమాలయన్ పింక్ సాల్ట్ను తవ్వి పాకిస్తాన్ భారీ మొత్తంలో డబ్బు సంపాదిస్తోంది. ఈ మైన్లో 10 బిలియన్ టన్నుల కంటే అధికంగా పింక్ సాల్ట్ ఉంది. అసలు ఇంత భారీ మొత్తంలో ఇక్కడ పింక్ సాల్ట్ ఎలా ఏర్పడిందంటే, ఈ మైన్ ఉండే ప్రదేశంలో గతంలో ఓ సముద్రం ఉండేది. ఇప్పటి నుండి సుమారుగా 800 మిలియన్ సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక సముద్రం ఉండేది. కాలం గడిచే కొద్దీ ఆ సముద్రం పూర్తిగా ఎండిపోయి కేవలం ఉప్పు మాత్రమే మిగిలింది. ఆ ఉప్పు కొద్ది సంవత్సరాల్లోనే ఒక పెద్ద మైన్ లాగా ఏర్పడింది. ప్రపంచంలో కేవలం కొద్ది ప్రాంతాల్లో మాత్రమే ఈ పింక్ సాల్ట్ దొరుకుతుంది. ఈ పింక్ సాల్ట్ను రకరకాలుగా ఉపయోగిస్తారు. ముఖ్యంగా ఆహార పదార్థాలలో కూడా ఈ పింక్ సాల్ట్ ఉపయోగం పెరిగింది. ఎందుకంటే ఈ పింక్ సాల్ట్లో న్యాచురల్ మినరల్స్ ఉంటాయి. సాధారణ ఉప్పులో న్యాచురల్ మినరల్స్ అనేవి ఉండవు. ఈ పింక్ ఉప్పును అద్భుతమైన ల్యాంప్ తయారీ కూడా ఉపయోగిస్తారు. పింక్ సాల్ట్తో ల్యాంప్ తయారీ అంటే వినడానికి కాస్త ఆశ్చర్యంగా అనిపించినా సరే మీరు వింటున్నది చూస్తున్నది వాస్తవానికి నిజమే. ఒక గదిలో ఈ పింక్ సాల్ట్ ల్యాంప్ ఉపయోగిస్తే అక్కడ ఉండే చెడుగాలంతా ఫిల్టర్ చేయబడుతుంది. ఈ పింక్ సాల్ట్ను స్పాలో కూడా ఉపయోగిస్తారు. తల వెంట్రుకలను శుద్ధి చేయడం కోసం వాడతారు. ఇందులో ఎంత నిజం ఉందో మాత్రం తెలియదు. ఇక హిమాలయన్ పింక్ సాల్ట్ మైనింగ్ చేసి పాకిస్తాన్ డబ్బు సంపాదిస్తోంది. ఈ పింక్ సాల్ట్ మార్కెట్ ఏకంగా $12 బిలియన్. పాకిస్తాన్కు అతి ముఖ్యమైన సోర్స్ ఈ పింక్ సాల్ట్. అయితే పాకిస్తాన్ కేవలం ఈ పింక్ సాల్ట్ ద్వారా $70 మిలియన్ మాత్రమే సంపాదించుకోగలుగుతోంది. అదేంటి, ఇంత పెద్ద ఆర్థిక వనరు ఉండి కూడా పాకిస్తాన్కు అంత తక్కువ ఆదాయం వస్తుందా? అసలు విషయం ఏంటంటే పాకిస్తాన్ యొక్క డెమోక్రసీ సరిగ్గా లేదు. పాకిస్తాన్ పొలిటికల్ సిస్టమ్ కూడా సరిగా లేదు. ఈ విషయాలే మిగతా దేశాలకు కలిసొచ్చి సరైన అంశాలుగా మారిపోతున్నాయి. అది ఎలాగంటే, ఏదైనా ఒక దేశం రా మెటీరియల్ కొనుగోలు చేసి దానిని పూర్తిగా ప్రాసెస్ చేసి ఆ ప్యాకెట్ లేబుల్పై తన పేరే ముద్రించుకుంటుంది. ఉదాహరణకు ఒక రైతు పత్తి పంటను పండిస్తే ఆ పంటను మరొకరు కొనుగోలు చేసి ఆ పత్తితో లెనిన్, కాటన్ దుస్తులు తయారు చేస్తే ఆ దుస్తులపై పేరు తన పేరే వేసుకుంటాడు, కానీ ఆ రైతు పేరు కాదు. కాబట్టి రా మెటీరియల్ను ప్రాసెసింగ్ చేయడం ఖర్చుతో కూడుకున్న అతిపెద్ద పని. కానీ ఈ విషయాన్ని పాకిస్తాన్ సరిగా అర్థం చేసుకోలేకపోతోంది. భారతదేశంలో దొరికే పింక్ సాల్ట్ లేబుల్పై మేడ్ ఇన్ ఇండియా అని ఎందుకుంటుందో ఇప్పుడైనా మీకు అర్థమైందా? పాకిస్తాన్ యొక్క రాజనీతి ఒక ఊచకోతలాగా ఉంది. పాకిస్తాన్ ప్రభుత్వ పాలన సరిగా లేదు. పాకిస్తాన్ తన దేశంలో ముఖ్యమైన ఆర్థిక వనరులను ఉపయోగించి దేశ ఆర్థిక పరిస్థితి మార్చడంలో పూర్తిగా విఫలమే.
పాకిస్తాన్ కేవలం ఆ సాల్ట్ మైన్లో పింక్ సాల్ట్ను రా మెటీరియల్ రూపంలో బయటకు తీసి నేరుగా అలాగే అమ్ముతోంది. పాకిస్తాన్ ప్రపంచవ్యాప్తంగా ఎంత పింక్ సాల్ట్ అమ్ముతుందో అందులో 25% సాల్ట్ను మన భారతదేశమే కొనుగోలు చేస్తోంది. నిజంగా భారతదేశానికి అంత పింక్ సాల్ట్ కొనుగోలు చేసే అవసరం ఉందా? ఈ లెక్కను చూస్తే ప్రతి ఏడాది సుమారుగా 4 లక్షల టన్నుల పింక్ సాల్ట్ను పాకిస్తాన్ అమ్ముతోంది. అప్పుడు భారతదేశం 1 లక్ష టన్నుల పింక్ సాల్ట్ను కొనుగోలు చేస్తోంది. భారత్ ఇంత భారీ మొత్తంలో పింక్ సాల్ట్ కొనుగోలు చేస్తే ఏం చేస్తుందంటే ప్రాసెసింగ్ చేసి అమ్ముతోంది. పింక్ సాల్ట్ను భారత్ ఎలా ప్రాసెసింగ్ చేస్తుందో తెలుసుకుందాం. మైనింగ్ అంటే దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది. మైన్ నుండి భారీ మొత్తంలో రా మెటీరియల్ తీసి అమ్మటం. ఒక టన్ను ఖరీదు 40 నుంచి 70 డాలర్ల వరకు ఉంటుంది. భారీ మొత్తంలో కొనుగోలు చేసిన పింక్ సాల్ట్ను ముందుగా క్రష్ చేస్తారు. క్రష్ చేయడం కోసం మనుషులను ఉపయోగించవచ్చు, లేకుంటే పెద్ద పెద్ద మిషన్స్ను కూడా వాడతారు. ఈ పనిని పాకిస్తాన్లో మనుషులు చేస్తే భారతదేశంలో మాత్రం పెద్ద పెద్ద మిషన్ల ద్వారా చేస్తారు. క్రషింగ్ తర్వాత సార్టింగ్ చేస్తారు. ఆ తర్వాత క్వాలిటీ చెక్ చేయటం, సైజు ప్రకారం వేరువేరు చేయటం చేస్తారు. ఈ పనిని మనుషుల ద్వారా చేస్తే ఎక్కువ సమయంలో తక్కువ పని జరగడంతో పాటు క్వాలిటీ కూడా సరిగా ఉండదు. అదే మెషిన్స్ సహాయంతో చేస్తే తక్కువ సమయంలో ఎక్కువ పని జరగడంతో పాటు క్వాలిటీ కూడా బాగుంటుంది. ఈ ప్రాసెస్ను భారత్ మిషన్లతో చేస్తే పాకిస్తాన్ మాత్రం మనుషుల సహాయంతో చేస్తోంది. ఇక చివరగా క్లీనింగ్ మరియు వాషింగ్ చేస్తారు. క్రిస్టల్స్ వేరు చేసి, క్లీన్ చేసి, వాష్ చేసి ఆరబెడతారు. ఈ పింక్ సాల్ట్ ఆరిన తర్వాత పెద్ద పెద్ద బాక్సుల్లో పెట్టి ప్యాకింగ్ కూడా చేస్తారు. అదే ఆహార పదార్థాల్లో ఉపయోగించడం కోసం పింక్ సాల్ట్ పౌడర్ రూపంలో తయారు చేస్తారు. ఈ పని కూడా మనుషుల చేత లేదంటే మిషన్ల చేత కూడా చేయొచ్చు. మన భారతదేశం ఈ పనిని కూడా మిషన్ల ద్వారానే చేస్తుంది. పాకిస్తాన్ మాత్రం ప్రతిదీ మనుషుల ద్వారానే చేస్తారు. ఇక చివరగా క్వాలిటీ కంట్రోల్ చేస్తారు. ఈ పనిని కూడా పాకిస్తాన్ మనుషుల ద్వారా చేస్తే భారతదేశం మిషన్ల ద్వారా చేస్తుంది. మిషన్ల ద్వారా చేయటం వల్ల క్వాలిటీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక ఈ పనులన్నీ పూర్తయ్యాక శుభ్రంగా పింక్ సాల్ట్ను ప్యాకింగ్ చేస్తారు. పాకిస్తాన్ ఎక్కువ మొత్తంలో రా మెటీరియల్ రూపంలో పింక్ సాల్ట్ అమ్ముతోంది. ఒక టన్ను ధర కేవలం 40 నుంచి 70 డాలర్లు మాత్రమే. కానీ భారత్ పింక్ సాల్ట్ను మంచిగా ప్రాసెస్ చేసి తాను కొన్న ధర కంటే 2 రెట్లు, 3 రెట్లు, 4 రెట్లు, 5 రెట్లు ఇలా మార్కెట్ డిమాండ్ బట్టి తనకు ఇష్టం వచ్చిన ధరకు అమ్ముతోంది. ఈ లెక్కను చూస్తే భారత్ భారీ ఆదాయం పొందుతోంది. ఎక్కువగా భారత్ యూరోప్ దేశాలకు పింక్ సాల్ట్ను ఎగుమతి చేస్తుంది. యూరోప్ దేశాలకు భారత్కు మంచి సంబంధాలే ఉన్నాయి. భారత్ డిస్ట్రిబ్యూషన్కు బాగానే ఉంది. అయితే పాకిస్తాన్ పింక్ సాల్ట్ను యూరోప్కు అమ్మలేకపోతోంది. అదే భారత్ ప్రాసెసింగ్ చేసిన పింక్ సాల్ట్ భారీ మొత్తంలో యూరోప్ దేశాలు కొనుగోలు చేస్తున్నాయి. ఇదంతా చూసి పాకిస్తాన్ అసూయతో 2019లో భారత్కు ఈ పింక్ సాల్ట్ సప్లైని ఆపేసింది. పాకిస్తాన్కు పింక్ సాల్ట్ అతిపెద్ద ఆర్థిక వనరుగా ఉంది. అంతర్జాతీయంగా పింక్ సాల్ట్కు చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. ఈ విషయం గ్రహించిన భారత్ చాలా బాగా ప్రాసెసింగ్ చేసి ఆదాయం పొందుతోంది. కానీ పాకిస్తాన్కు సరిగ్గా ప్రాసెసింగ్ చేయడం చేతకాక అలాగే ఉండిపోయింది. పింక్ సాల్ట్ వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బీపీ పేషెంట్స్, హార్ట్ పేషెంట్లను సాధారణ ఉప్పు కాకుండా పింక్ సాల్ట్ ఉపయోగించమని డాక్టర్స్ సైతం చెప్తున్నారు.
అయితే పింక్ సాల్ట్ను కూడా అధిక మొత్తంలో ఉపయోగించకూడదు. ఈ రెండు ఉప్పుల్లో NaCl, sodium ఉన్నాయి. ఈ రెండు రకాల ఉప్పును కూడా హార్ట్ రేట్ అలాగే బ్లడ్ ప్రెషర్ను పెంచుతాయి. పింక్ సాల్ట్ను కూడా లిమిటెడ్గా తీసుకోవటం మంచిది.